మనము పైకెక్కే కొద్దీ ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ నుంచి చూడండి, ఇంకా మంచి లొకేషన్ అయితే ఉంది. చాలా మంది ఫోటోలు కూడా దిగుతున్నారు. మా తాతగారు ఉన్నారు, మా తాతగారు కూడా దర్శనం చేసుకుని వచ్చారు. తాతగారు ఎలా ఉంది లొకేషన్? బాగుందా? దర్శనం మంచిగా జరిగిందా? కారు కూడా పైకైతే వచ్చేసింది. ఎంత డస్ట్ ఉందో చూడండి. మీరు అర్థం చేసుకుంటే 4x4 అంటేనే Hills Trekking చేయడానికి అయితే మనకి 4x4 car అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే చాలా మంచిగా ఇది కనిపిస్తుంది. కెమెరాలో కనిపిస్తుంది లేదో కానీ లైవ్ ఎక్స్పీరియన్స్ అయితేనే మనకి ఇంకా మంచిగా అయితే ఉంటది. బ్యాక్గ్రౌండ్ లొకేషన్ కూడా చాలా మంచిగా అయితే ఉంది కదా. వెళ్ళే దారిలో చిన్న చిన్న బావులు, చిన్న చిన్న చెరువులు, ప్లస్ ఇక్కడ కూడా ఏదో ఊటి ఆ నీరు అయితే ఉంది. ప్లస్ మనకి ఇది 4th river crossing. ఇక్కడ నుంచి Veerabhadra Swamy కాలిబాట దారి. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని పైకి అయితే వెళ్ళాలి. ఇలా స్ట్రైట్ కి వెళ్తే గుండు లారీ అని చెప్పి నాకు లారీ చూపించింది కదా, ఆ లారీ పైకి అయితే వెళ్ళి ఒక ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. ఇలా చుట్టూ తిరిగి వస్తది. ఈ కొండ పైకి అయితే ఎక్కొచ్చు. మనం ఇప్పుడు కాలిబాట దారి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ నుంచి రైట్ నుంచి పైకి అయితే వెళ్ళాలి. అందరు వెళ్తున్నారు కదా, ఇదే దారిలో మనం పైకి అయితే వెళ్ళాలి. Veerabhadra Swamy దర్శనానికి వెళ్ళే కాలినడక దారి 0.9 కిలోమీటర్స్ అంటే 900 మీటర్స్ ఇక్కడ నుంచి పైకి అయితే వెళ్ళాలి. మనం నిట్ట నిలువుగా అయితే మనం అయితే పైకి అయితే ఎక్కాలి. మనం ఒక సెకండ్ వాటర్ బ్రేక్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. అన్నయ్య వాళ్ళు తమ్ముడు వాళ్ళు అయితే ఇక్కడైతే ఉన్నారు. బ్యాగ్లలో వాటర్ అయితే ఉన్నాయి. సెకండ్ వాటర్ బ్రేక్ తీసుకుందాం. అన్న ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? మీరైతే మజ్జిగ అయితే మంచిగా బాటిల్ నింపుకొని తాగుతున్నారు, నా కోసమేనా? ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ Kanakagiri Hill? తమ్ముడు చెప్పురా, నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఎక్కువ వచ్చా కొండ? మాట్లాడరా. చిన్న చూపించిన కదా లారీ, ఆ లారీ ఏంటంటే డ్రాప్ చేసేసి మళ్ళీ ఎక్కించుకొని పైకి అయితే వెళ్తుంది. ఎంతమంది ఉన్నారు చూడండి, దగ్గర దగ్గర దాంట్లో ఒక 70 మెంబర్స్ అయితే ఉన్నారు. నేను సువర్ణగిరి కనకగిరి అని హిల్ అని చెప్పిన కదా, ఇది వచ్చేసేమో కాకతీయ కాలం నాటి రాజులు ఇక్కడ పరిపాలించారని చెప్పి చరిత్ర అయితే చెప్తుంది. అయితే ఈ ఇక్కడ కొలువుదీరి ఉన్న స్వామి వచ్చేసి Veerabhadra Swamy. మా తాతగారు ఉన్నారు, మా తాతగారు కూడా దర్శనం చేసుకుని వచ్చారు. తాతగారు ఎలా ఉంది లొకేషన్? బాగుందా? దర్శనం మంచిగా జరిగిందా? ఓకే ఓకే తాతగారు, ఓకే. ఇంకొక 400 మీటర్స్ ఎక్కితే పైకి అయితే వచ్చేస్తాము. కనిపిస్తుంది కదా, ఇదే లాస్ట్ పాయింట్. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి నా బ్యాక్ సైడ్. హర హర మహాదేవాయ శంభో శంకర, హర హర మహాదేవాయ శంభో శంకర. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బ మామూలు లేదు. ఇది ఒక గుట్ట, అవతల ఒక గుట్ట ఉంది. లారీ కింద నుంచి మళ్ళీ రిటర్న్ అయితే కిందకే వెళ్తుంది కావచ్చు, ఎక్కించుకొని వెళ్ళే సౌండ్ అయితే వస్తుంది. నేనైతే ప్రస్తుతం గుట్ట మీద ఉన్న రాళ్ళ మీద నుంచుని చెట్టు సపోర్ట్ అయితే నుంచుని నుంచుని అయితే ఉన్నాను. ఒకసారి మీకు లొకేషన్ అయితే చూపిస్తాను చూడండి. మనము పైకి ఎక్కే కొద్దీ ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ నుంచి చూడండి, ఇంకా మంచి లొకేషన్ అయితే ఉంది. చాలా మంది ఫోటోలు కూడా దిగుతున్నారు. చాలా మంచిగా అయితే ఉంది. పైకి ఎక్కే కొద్దీ ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే కనబడుతున్నాయి మనకి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. గుట్ట అంతా చాలా గ్రీనరీగా అయితే ఉంది, అసలు మామూలుగా లేదు. మీరు డ్రోన్ వ్యూ అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఏమైందంటే డ్రోన్ వ్యూ చూపిద్దామని చెప్పి మేము డ్రోన్ పైకి పంపించాము. అదేమైందంటే స్టక్ అయ్యి చెట్లలో ఇరుకుపోయింది. అలా మీరు క్లిప్ చూసారు కదా. ఇది వచ్చేసి మనకి third water break. Drone view చూసారు కదా, చాలా మంచిగా అయితే ఉంది. మనం ఇలా కంటిన్యూగా ఇంకొక 100 మీటర్స్ మన పైకి ఎక్కితే లొకేషన్ అయితే మనకైతే వస్తుంది friends. Kanakagiri hill Veerabhadra Swamy temple.
One of the Rocky Bhai,
Is this Kanakagiri hill కొండ,
morning star and evening star. He's
London star, London star.
yes. See this, see this, see this. Zoom, zoom in, zoom in. Yes, తగ్గేదేలే.
బాబాయ్ ఎక్కడ మంది?
అన్నపరెడ్డిపల్లి.
అన్నపరెడ్డి పిల్ల
అన్నపరెడ్డిపల్లి యువతాల కంఠం.
పెంట్లమా? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
మేము ఇదే ఫస్ట్ సంవత్సరం రావడం.
ఇదే ఫస్ట్ సంవత్సరమా?
అయితే ఇదివరకు మా పెద్దోళ్ళు వచ్చేవాళ్ళే కానీ మేము రాలేదు.
ఆహా.
మర్లపాడు నుంచి దేవుళ్ళు వచ్చినాయి, సన్నరాడు దేవుళ్ళు వచ్చినాయి. ఆ దేవుళ్ళ కోసమని మేము వస్తున్నాం. మేము మాకు ఇక్కడే టైం పాస్ అయిపోతుంది.
ఆహా.
సేవ ఉంది పైన, సేవ జరుగుతుంది.
ఆహా. సేవ. ఓకే ఓకే.
చెన్నారాయుడు
చెన్నారావు స్వామి సేవనా? మీరు ఎంతమంది ఉన్నారు మీరు?
మేము ఒక 10 మంది వస్తున్నాం. ఒక 10 మంది ముందు వెళ్ళారు దేవుళ్ళు తీసుకొని.
ఆహా, ఓకే. ఇప్పుడు మీరు 10 మంది వస్తున్నారు, 10 మంది ముందున్నారు. అంటే ప్రతి సంవత్సరము మీరే వస్తారా, వేరే వేరే వాళ్ళు ఎవరైనా వస్తారా?
ఎవరైనా రావచ్చు.
ఎవరైనా రావచ్చా స్వామివారి సేవ చేసుకోవడానికి? ఈ సంవత్సరం మీరు వస్తున్నారు.
మేము
అంటే మీ పెద్దవారు, మీ నాన్న, మీ తాతల వాళ్ళు అయితే వచ్చారా ఇక్కడికి?
వాళ్ళు ఇదివరకులో వచ్చారు, ఇప్పుడు రాలేదు.
మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అంకుల్?
నాకు 45, 50.
45-50 ఉంటాయా? అంటే ఫ్యామిలీతో వస్తున్నారా మీరు?
కాదు, ఒక్కనే వస్తాను. అంటే ఊళ్ళో జనం ఒక 10 మంది కలిసి వస్తుంది.
ఒక్కనేనా? ఆహా, అంటే మీ ఊరు వరకు. అన్న దర్శనం ఎలా జరిగిందన్న?
బాగుంది, బాగుంది, బాగా జరిగింది.
బాగా జరిగిందా? Bhadradri Kurrodu YouTube channel. అబ్బా, ఇంకెంత దూరం ఉంది?
ఒక హాఫ్ కిలోమీటర్.
హాఫ్ కిలోమీటర్. స్వామివారి దర్శనం మంచిగా పబ్లిక్ బాగున్నారా?
బాగున్నారు.
రష్ బాగుంది, అన్నదానం ఉంది, బ్రహ్మాండంగా ఉంది అన్నదానం.
అక్కడ అన్నదానం కూడా ఉందా? అక్కడ పైన కోనేరు బాగుందా?
గుడి
వాటర్ ఫెసిలిటీ, ఫుడ్
ఉంది, అన్ని.
బాగా
వాటర్ ప్యాకెట్ ఇస్తున్నారు, భోజనం చక్కటి భోజనం పెడుతున్నారు. కమిటీ వారు కూడా మంచిగా సహకరిస్తున్నారు.
సహకరిస్తున్నారు.
జనాలు కూడా సహకరిస్తున్నారు.
భోజనాలు సూపర్ ఉన్నాయి, ఎక్సలెంట్, లేదనేది లేదు.
ఓకే ఓకే, Hara Hara Mahadev శంభో శంకర.
ఏదయ్యా?
ఓకే, ఫైనల్ గా ఎట్టకేలకి మనమైతే 3.5 కిలోమీటర్స్ అయితే ఎక్కేసాము.
పిల్లల కోసం ఆగింది.
ఇదే కనిపించేది కాకతీయ రాజులు కట్టించిన Veerabhadra Swamy టెంపుల్. చాలా మంచిగా అయితే ఉంది. ఇది వచ్చేసి చుట్టూ కాంపౌండ్ వాల్ ఫ్రెండ్స్. ఇది ఎక్కేసినాం అనుకో మనకి సర్ఫేస్ ఏరియా, ప్లేన్ ఏరియా అనేది కనిపిస్తది. ఇది ఎక్కేస్తే మనకి మంచి బ్యూటిఫుల్ లొకేషన్, టెంపుల్, కోనేరు అన్ని అయితే కనబడుతది. చూడండి ఇక్కడ వచ్చేసి ఎంత కఠినంగా ఉందో, నిట్టు నిలువుగా ఉంది కదా. అమ్మగారు అయితే చాలా కష్టంగా అయితే ఎక్కుతున్నారు పట్టుకొని. మనం కూడా ఇప్పుడు ఇలాగే పైకి ఎక్కాలి. వన్ వేనే ఉంటది ఇక్కడ. కొంతమంది ఎక్కేటప్పుడు కొంతమంది దిగేటప్పుడు చూసుకొని అయితే ఎక్కాలి, చూసుకొని అయితే దిగాలి. ఇప్పుడు మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. చూస్తున్నారు కదా ఎలా ఎక్కుతున్నారు, ఎలా దిగుతున్నారు. Hi hi hi. ఇందాక నుంచి పాపం పిల్లోళ్ళు అక్కడే వెయిట్ చేస్తున్నారు మన కోసం. వెళ్దాం వెళ్దాం వెళ్దాం. అమ్మ దిగుతుందని చెప్పి నేను ఆగిన. మా ఇది వన్ వే కదా, ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. హాయ్ నాని, హాయ్ హాయ్. సర్ఫేస్ ల్యాండ్కి అయితే వచ్చేసాం కదా, చాలా మంది అయితే ఉన్నారు. ఫైనల్ గా 2 ఇయర్స్ నుంచి వద్దాం వద్దాం అనుకుంటున్నా, ఈ సంవత్సరం కుదిరింది. ఈ రోజు మహాకుంభమేళ కూడా మన యూపీలో అయితే ఎండ్ అవుతుంది. దగ్గర దగ్గర 45 డేస్ మహాకుంభమేళ Shivarathri పండుగతో క్లోజ్. చాలా మంది అయితే దర్శనం చేసుకుని ఈడైతే కూర్చున్నారు. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, డైరెక్ట్ తార్ కారు కూడా పైకి అయితే వచ్చేసింది. ఎంత డస్ట్ ఉందో చూడండి, మీరు అర్థం చేసుకోండి. 4x4 అంటేనే Hills Trekking చేయడానికి అయితే మనకి 4x4 తార్ అయితే యూజ్ అవుతుంది. ఎవరు తెచ్చారో అన్న వాళ్ళు చాలా అయితే గ్రేట్. ఇది వచ్చేసి బ్యాక్గ్రౌండ్ లొకేషన్. మనం ఫస్ట్ స్వామివారి దర్శనం చేసుకుందాము, తర్వాత పైనుంచి లొకేషన్ అయితే మొత్తం అయితే చూపిస్తాను. నా ఫోన్ కూడా మొత్తం డస్ట్ డస్ట్ అయితే అయిపోయింది ఈ దుమ్ము ధూళికి. వచ్చేసి ఏడ వరకు అయితే మనకి వెహికల్ అయితే వస్తది. మనకి ఏడ వరకు మనం ఇందాక చూపించాం కదా లారీ, ఈ లారీ ఏడ వరకు వస్తది. భక్తుల్ని ఏడ డ్రాప్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ పికప్ చేసుకొని మళ్ళీ కింద డింపడానికి అయితే వెళ్తది. చాలా మంది అయితే ఏడైతే నుంచున్నారు లారీ కోసం అని చెప్పి కనిపిస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో. మనము ఇలా అయితే పైకి అయితే వెళ్దాము. ఆల్మోస్ట్ ఆ పరదాలు కనిపిస్తుంది కదా, అదే వచ్చేసి స్వామివారి టెంపుల్. ఇలాగే కంటిన్యూగా వాచ్ చేస్తా ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
కోనేరు బావి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడే ప్రస్తుతము కాళ్ళు చేతులు కడుక్కుందామని చెప్పి కోనేరు బావిలో ఉన్న వాటర్ నింపుకొచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని మేమైతే స్వామివారి దర్శనానికి అయితే వెళ్తాము. ఈ కోనేరు బావి వచ్చేసి Kanakagiri Hill గుట్ట మీద స్వామివారి టెంపుల్ పక్కన అయితే ఉంటుంది. ఇదే వచ్చేసి కనకగిరి కోనేరు బావి. ఒక ఆంటీ గారు అయితే మొక్కుకొని డబ్బులు అయితే బావిలో అయితే పడేశారు. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో. అయితే ఈ కోనేరు బావి కూడా ఒక చరిత్ర అయితే ఉంది. దీంట్లో ఉన్న వాటర్తో స్నానం చేస్తే స్కిన్ ఎలర్జీస్ పోతాయని చెప్పి చాలామంది అయితే నమ్ముతారు. అందుకనే చాలామంది అయితే బాటిల్ బాటిల్ నింపుకెళ్ళి ఇంటికెళ్ళి మన నార్మల్ వాటర్లో కూడా కలిపి స్నానం చేస్తే స్కిన్ ఎలర్జీస్ పోతాయని చెప్పి నమ్ముతారు. ఇప్పుడు ప్రస్తుతం అన్నయ్య వెళ్ళి ఒక బకెట్ వాటర్ అయితే తీసుకొస్తారు. మేము కాళ్ళు చేతులు కడుక్కొని మేమైతే స్వామివారి దర్శనానికి అయితే వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, అన్నయ్య అయితే వెళ్తాడు. మొత్తం స్లిప్పరీ స్లిప్పరీగా అయితే ఉంది. మొత్తం కోనేరు బావి మొత్తం గ్రీనరీగా అయితే ఉంది కదా. దూరంగా మా సారు వాళ్ళు అంటే మన ఫస్ట్ లాగ్లో వచ్చేసి మంచి వెనక పక్క చూడండి, ఒక తమ్ముడు వాళ్ళ చెల్లిని అయితే స్నానం అయితే చేయిస్తాడు. బకెట్ బకెట్ నీళ్ళు అయితే నింపుకొచ్చి. ఇప్పుడే నేనైతే కాళ్ళు చేతులు అయితే కడుక్కుంటున్నా. కాళ్ళన్నీ మొత్తం మట్టి మట్టి దుమ్ము దుమ్ము బురద బురద అయితే అయిపోయింది. ఇప్పుడు అయితే మనము కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనానికి అయితే నేనైతే స్టార్ట్ అవుతున్నా. కోనేరు దగ్గర నుంచి కొన్ని బాటిల్స్ అయితే నేనైతే వాటర్ నింపుకొని బ్యాగులు అయితే పట్టుకున్నా ఇంటికి తీసుకెళ్దామని చెప్పి. ఇదే వచ్చేసి Shivarathri పండగ రోజు మన Kanakagiri Hill మీద కొలువుతీరి ఉన్న Veerabhadra Swamy టెంపుల్. చాలామంది అయితే పబ్లిక్ అయితే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. అదే చిన్న టెంపుల్ కానీ స్వామివారి దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచి అయితే వస్తారు. ముసలోళ్ళు కూడా ట్రెక్కింగ్ చేసుకొని డైరెక్ట్ పై వరకు అయితే వస్తారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టేసి మనమైతే పైన లొకేషన్స్ అన్ని మీకైతే చూపిస్తాను. దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ మన ప్లేస్ కాడికి అయితే వెళ్తున్నా. వెళ్ళే దారిలో నేనైతే అన్నదానానికి నా తరపు నుంచి 101 రూపాయి అయితే నేనైతే రాపిచ్చాను.
ఫ్రెండ్స్ దర్శనం అయితే చాలా మంచిగా అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం కూడా చేసుకున్నాను, మీరు అందరూ చూసారు కదా. స్వామివారికి అన్నదానానికి అయితే నేనైతే 101 రూపాయలు అయితే స్వామివారికి అయితే అన్నదానానికి అయితే ఇచ్చాను. దర్శనం అయితే మంచిగా అయితే కంప్లీట్ అయిపోయింది. నా మొబైల్ కూడా ఇప్పుడు ఛార్జింగ్ అయితే చాలా తక్కువ అయితే ఉంది. వెళ్ళి ఛార్జింగ్ పెట్టేసి అన్నదానం అయితే జరుగుతుంది కదా. అన్నదానంలో ఈ రోజు స్వామివారి ప్రసాదం మనం కొంచెం తీసుకొని హాయ్ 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 అన్నదానంలో ఈ రోజు స్వామివారి ప్రసాదం మనం కొంచెం తీసుకొని మిగతా ఈ గుట్ట మీద ఉన్న లొకేషన్స్ ఏమేమి ఉన్నాయో అన్ని మనమైతే ఈ రోజు అయితే విజిట్ అయితే చేద్దాము.
పసుపు బావి ఆనవాళ్ళు అంట. ఇక్కడ వచ్చేసి మనం పసుపు బావి అయితే చూద్దాము. ప్లస్ ఇక్కడ వచ్చేసి టెంట్స్ అయితే ఉన్నాయి. ఈ మధ్యలో ట్రెక్కింగ్స్ అయితే చేస్తున్నారు కదా, దానికోసం ఇక్కడ టెంట్స్ అయితే వేయడం అయితే జరిగింది. చిన్న టెంట్స్ ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. 2 పర్సన్స్ కి ప్లస్ 4 పర్సన్స్ ఫ్యామిలీస్ కి అయితే టెంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ స్పేస్ అయితే ఇలాగైతే ఉంది. పర్ పర్సన్ కి ఈ రోజు ఒక్క రోజుకి అయితే 200 రూపీస్ అంట. 200 రూపీస్ పర్ పర్సన్ కి ఫ్రీగా అయితే పడుకోవచ్చు. లోపల అంకుల్ గారు చూడండి చాలా ప్రశాంతంగా అయితే పడుకున్నారు. నైట్ టైం వచ్చేసి మనము లైట్ మంచి రిఫ్లెక్షన్ అయితే వస్తది. ఇది వచ్చేసేమో చిన్నది. అంకుల్ అయితే చాలా ప్రశాంతంగా అయితే పడుకున్నారు. అటు దగ్గర దగ్గర ఒక 6 ఫీట్స్ అయితే ఉంటది కదా అంకుల్, 6 అడుగులు అయితే ఉంటది కదా. 6 అడుగులు ప్లస్ ఓం నమః శివాయ. ఇలా 6 అడుగులు, ఇలా 3 అడుగులు కదా. ఇది వచ్చేసి 4 6.
4, 6,
ఇది వచ్చేసి సింగిల్ పర్సన్స్, 2 పర్సన్స్ అయితే 2 పర్సన్స్.
2 పర్సన్స్, 2 పర్సన్స్, ఇది 3 పర్సన్, అది 3 పర్సన్, అదేమో 4 పర్సన్.
ఓకే, అవతలది వచ్చేసి 4 పర్సన్స్. ఆ కార్నర్ ఉంది కదా, అది వచ్చేసి 4 పర్సన్.
4 పర్సన్స్, ఇది 3 పర్సన్, 2 పర్సన్.
ఇది వచ్చేసేమో 3, ఇది వచ్చేసేమో 2 పర్సన్స్. పర్ పర్సన్ కి ఈ రోజు నైట్ కి వచ్చేసేమో 200 రూపీస్. నేను పసుపు బావి అని చెప్పాను కదా, మనకి దూరంగా కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి పసుపు బావి. దీంట్లో అయితే వాళ్ళ రాళ్ళతో అప్పట్లో ఆ టెక్నాలజీలో ఆ విధంగా అయితే వాళ్ళైతే కట్టుకున్నారు రాజులు. మనకి ఆ ఆనవాళ్ళు అయితే కనిపిస్తుంది, కనబడుతుందా ఫ్రెండ్స్? కొంచెం దూరంలో ఈ సైడ్ అయితే రాళ్ళు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఇక్కడైతే కనిపిస్తుంది కదా. ఇదే వచ్చేసి పసుపు బావి అని చెప్పి పిలుస్తారు. కొంచెం చెట్లతో ఉండేసరికి గుబురుగా కనిపించట్లేదు. మనం ఇక్కడ నుంచి అన్న పేరు అయితే రమేష్.
నా పేరు రమేష్ అన్న.
ఇందాక టెంట్ అని చెప్పిన కదా, అన్న వాళ్ళు అయితే మెయింటైన్ అయితే చేశారు. ఈ పసుపు బావి గురించి కూడా అన్న అయితే నాకు కొంచెం అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేసిండు. ఓకే, thanks అన్న. నెక్స్ట్ టైం మీరు ఏమైనా Kanakagiri Hill వస్తే అన్ననైతే కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు వచ్చేసి
బ్యాంబో క్లస్టర్
బ్యాంబో క్లస్టర్ అని చెప్పి మనకి ఈ గుట్ట ఎంట్రన్స్ లోనే, ఫారెస్ట్ ఎంట్రన్స్ లోనే ఒక కంపెనీ ఉంది.
కంపెనీ.
నెక్స్ట్ టైం మీరు ఎవరైనా వస్తే ఈ అన్ననైతే కలవండి, మంచిగా అయితే రిసీవ్ అయితే చేసుకుంటారు. మనకి ఇక్కడ టెంట్స్ కూడా అన్న వాళ్ళే ప్రొవైడ్ అయితే చేస్తారు. ఒక 20 మెంబర్స్ వరకు అయితే ఉంటే ఫుడ్ అకామిడేషన్ మొత్తం వాళ్ళైతే చూసుకుంటారు. ఓకే అన్న, నెక్స్ట్ టైం మనం ఎప్పుడైనా కలుద్దాం.
పచ్చకాకు
స్వామివారి దర్శనం అయితే మంచిగా అయితే కంప్లీట్ అయ్యింది. కంప్లీట్ చేసుకొని నా ఫోన్కి ఛార్జింగ్ పెట్టేసి కొంచెం స్వామివారి అన్నదాన ప్రసాదం తీసుకున్నాము. అక్కడ నుంచి అవతల పక్క ఉన్న లొకేషన్ చూసుకున్నాము. పసుపు బావి చూసాము. కాకతీయ రాజులు యూజ్ చేసే ఐటమ్స్ కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా మీకు చూపించాను. దానికి ఆపోజిట్ లో ఉన్న ఇంకో కొండ అయితే ఎక్కుతున్నాము. ఇక్కడ నుంచి View Point అయితే ఉంటది. ఆ View Point అయితే చూడడానికి అయితే నేనైతే వెళ్తున్నాను. అయితే కొంతమంది భక్తులు వాళ్ళ తల నీలాలు మొక్కుకుంటారు కదా, అయితే ఏడైతే ఇచ్చుకుంటున్నారు తల నీలాలు, గుళ్ళు కూడా గీయిస్తున్నారు. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా. అయితే ఆపోజిట్ లో ఉన్న గుట్ట అయితే ఎక్కుతున్నా. ఇక్కడ నుంచి ఒక 500 మీటర్స్ లో View Point అయితే చాలా మంచిగా అయితే ఉంటదంట. చాలా మంది అయితే చెప్తున్నారు ఇదే మెయిన్ View Point అంట. ఈ కొండ కూడా నిట్ట నిలువుగా అయితే ఉంది. ఎక్కేటప్పుడు ఆయాసం వస్తుంది. బ్యాగ్ దగ్గర దగ్గర ఇది ఒక 20 కిలోలు ఉంటది. మేము ఆల్మోస్ట్ దగ్గరకైతే వచ్చేసా. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటదంట, మీకైతే చూపిస్తాను. సగం గుట్ట ఎక్కిన తర్వాత లేపర్ టవర్ అని చెప్పి ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది. ఇది వచ్చేసేమో మన ఫారెస్ట్ రేంజర్స్ ఉండే బిల్డింగ్ కావచ్చు. మనమైతే ఇలాగ కంటిన్యూగా అయితే పైకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే చాలా మంచిగా ఇది కనిపిస్తుంది. కెమెరాలో కనిపిస్తుంది లేదో కానీ లైవ్ ఎక్స్పీరియన్స్ అయితేనే మనకి ఇంకా మంచిగా అయితే ఉంటది. కొన్ని విలేజెస్ అయితే దూరం నుంచి అయితే మనకైతే కనిపిస్తుంది. ఈ రూట్ చూడండి, కొండ అంచునైతే ఉంది. ఇదంతా కొండ కార్నర్ కి జారితే మాత్రం కిందకే. హరే రామ్ హరే కృష్ణ.
ఈరోజు అయితే మనం వచ్చేసి థర్డ్ గుట్ట టాప్ వ్యూలో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి చాలా మంచిగా అయితే ఉంటుంది ఈ లొకేషను. ఇది వచ్చేసి ఏనుగుల మూట బావి అని చెప్పి పిలుస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఒక చిన్న బావి అయితే ఉంటుంది. ఈ గుట్ట మీద దగ్గర దగ్గర మనం అయితే 3 బావులు అయితే కవర్ చేసాము. ఇది వచ్చేసి బాంబో క్లస్టర్ View Point. ఇక్కడ నుంచి చూస్తే గానీ కొండలు మాత్రం బీభత్సంగా అయితే కనిపిస్తున్నాయి, ఫుల్ గ్రీనరీ. ఈరోజు Shivarathri పండుగ రోజు మనం అయితే 3 గుట్టలు అయితే ఎక్కాము. ఇక్కడ నుంచి ఒక డ్రోన్ షాట్ వ్యూ అయితే చూడండి.
చూశారు కదా ఫ్రెండ్స్, డ్రోన్ వ్యూ చాలా మంచిగా అయితే వచ్చింది. మనమైతే ఏనుగుల మూటబావి దగ్గర అయితే ఉన్న ఎవరు అన్న వాళ్ళైతే హాయ్ అయితే చెప్తున్నారు. హాయ్ అన్న, నేను Top View కాన్ నుంచి చాలా మంచిగా అయితే లొకేషన్ ఉండే ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రీన్ పరదా, అదే వచ్చేసి View Point. ఇక్కడ నుంచి చాలా మంచిగా అయితే ఉంది. ఇదంతా లెమన్ గ్రాస్ అని చెప్తారు. ఇక్కడ నుంచి పడితే కానీ అవుటే, హరే రామ హరే కృష్ణ అనుకుంటే కింద డొల్లుకుంటే డొల్లుకుంటే కింద పోవడమే. ఇప్పుడు దాకా మనమైతే చూసింది ఒక ఎత్తు, ఇక్కడ నుంచి చూసింది అయితే ఒక ఎత్తు. మనకి వెనక నుంచి చూస్తే చండ్రుగొండ, జుల్లూరుపాడు, మనకు సుయాదనగర్ అన్నీ అయితే కనబడుతున్నాయి. టెంపుల్ వచ్చేసి ఈ కార్నర్లో ఉంది. ఇక్కడ నుంచి చాలా మంచిగా అయితే ఉంది. ఈ గుట్ట దాటిన తర్వాత మనకైతే బ్రహ్మాల కొండ విలేజ్ అయితే వస్తుంది. ఇలా అప్పట్లో అయితే ఇలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయేటోళ్ళు అంట. మనం ఒకసారి ఆ View Point దగ్గర నుంచి అయితే వెళ్ళి View Point అయితే చూద్దాము. చాలామంది లేడీస్ అయితే ఉన్నారు. ప్రస్తుతం టైం 4 అయ్యింది కాబట్టి క్లోజింగ్ టైం అంట. అన్న వచ్చేసి మొత్తం అయితే క్లోజ్ అయితే చేస్తాడు. ప్రస్తుతం నేను ఏనుగుల మూట బావి మొత్తం చెట్లతో గుబురు గుబురు ఉంది ఫ్రెండ్స్, కనిపించట్లేదు. కొంచెం నేను ఫ్రంట్ నుంచి వెళ్ళి మీకైతే చూపిస్తాను. మొత్తం చెట్లతో అయితే దట్టంగా అయితే అడవి కదా, మొత్తం ఎండిపోయింది. నేను ఫ్రంట్ నుంచి అయితే వెళ్ళి మీకైతే చూపిస్తాను. పెద్ద పెద్ద కొండరాళ్ళు, అటు రాయి ఇటు రాయి, మధ్యలో ఎలా తవ్వారేమో తెలియదులే కానీ చాలా మంచిగా అయితే తవ్వారు అప్పటి కాకతీయ కాలపు నాటి రాజులు. మనమైతే ఫ్రంట్ వ్యూ నుంచి అయితే మీకైతే చూపిస్తాను. ఇటు చూడండి, బా మొత్తం బీభత్సంగా ఉంది. రైనీ సీజన్ టైంలో వస్తే ఆ లెమన్ గ్రాస్ ఇంకా చాలా మంచిగా గ్రీనరీగా అయితే కనిపిస్తుంది. కొండ కొండ మొత్తం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ సీజన్ కాబట్టి మొత్తం ఎండకి ఎండిపోయినాయి, చెట్లు కూడా లీవ్స్ అని అంతా తొలగిపోయినాయి అన్నీ. ఓన్లీ చూడండి మొత్తం చెట్లు మొత్తం బోసి బోసిగా అయితే కనబడుతున్నాయి. అయినా లొకేషన్ మాత్రం చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి winter season, summer season starting కాబట్టి కొంచెం ఫాగి ఫాగి వెదర్ అయితే ఉంది. నేనైతే ఏనుగుల మూట బావి పైనుంచి అయితే మీకైతే చూపిస్తాను. అంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి అక్కడి నుంచి చూస్తే చాలా మంచిగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదే వచ్చేసి ఏనుగుల మూట బావి. ఇలా స్లోప్గా అయితే ఉంది 45 డిగ్రీస్. ఇలా అప్పట్లో అంటే ఇక్కడికి వచ్చే వాటర్ అయితే నింపుకునేటోళ్ళు అని చెప్పి చరిత్రలో అయితే ఉంది, చరిత్ర అయితే చెప్తుంది. మొత్తం చెట్లతో ఉంది కాబట్టి సరిగా అయితే మంచిగా అయితే కనిపించట్లేదు. అటు రాయి ఇటు రాయి మధ్యలో అయితే ఎలా కట్ చేస్తారేమో తెలియదు కానీ మొత్తం అయితే ఉంది. చుట్టూ పక్కలైతే అంతా మన అన్న వాళ్ళే హై అయితే చెప్తున్నారు. Hi hi. ఆ బుడ్డోడైతే భలేగా అయితే ఉన్నాడు. హాయ్ అంటే హాయ్ హాయ్ హాయ్. అంతా మన Bhadradri Kothagudem డిస్టిక్ వాళ్ళే అంట. వాళ్ళు చెప్పుకొచ్చారు ఏంటంటే ఇంత మంచి లొకేషన్ అయితే ఎవరు మిస్ అవ్వకండి, మన Bhadradri Kothagudem డిస్టిక్లో ఉంది. ఎన్నెన్నో డబ్బులు పెట్టుకొని మనం అనంతగిరి అని చెప్పి, గుడిసె అని చెప్పి మళ్ళీ అటు ఇటు తిరుగుతాము, అటు వద్దు, మన దగ్గరలో తిప్పి కొడితే 100 రూపాయలు కావు బండి మీద వస్తే పెట్రోల్ ఛార్జెస్కి అని చెప్పి వాళ్ళైతే అనుకొచ్చారు. హాయ్ అన్న, ఓకే, మీ మాటలో చాలా మంచిగా అయితే అనిపించింది. ఇక్కడ నుంచి మనమైతే నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాం. బాయ్ బుడ్డి, బాయ్ బాయ్ బాయ్.
ఈ వీడియో నేను ఇక్కడ నుంచి అయితే క్లోజ్ చేస్తున్నా. ఆల్మోస్ట్ నేను అంతా కవర్ చేసిన నేనైతే అనుకుంటున్నా. తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బ్యాక్గ్రౌండ్ లొకేషన్ కూడా చాలా మంచిగా అయితే ఉంది కదా. ఓకే, స్టే ట్యూన్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.